Telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి మధ్యాహ్న భోజన పథకంలో గత రెండు రోజుల క్రితం karimnagar నడిబొడ్డున ఉన్న ఓల్డ్ హై స్కూల్లో అన్నం బాగాలేదంటూ కూడా విద్యార్థులంతా కూడా భోజనాన్ని వదిలేసి తమ నిరసనను వ్యక్తం చేశారు. అయితే ఆ గత రెండు రోజుల క్రితం మైత్రి ఛానల్లో ప్రసారం చేసిన కథనాలకు స్పందించిన ఆ పాఠశాల ఆ ప్రిన్సిపల్ యాజమాన్యంతో ఇటు ఏదైతే విద్యార్థులకు సంబంధించి నాణ్యమైన భోజనాన్ని అందించడానికి కూడా ఏదైతే చర్యలు చేపట్టినట్టుగా కూడా చెప్పవచ్చు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు, ఈ విద్యార్థులంతా కూడా ఆ భోజనం చేస్తున్న పరిస్థితి. అంటే మెనూ ప్రకారం వారికి ఈరోజు ఆ కోడిగుడ్డుతో పాటు ఒక నాణ్యమైన ఆహారాన్ని అందించినట్టుగా కూడా స్పష్టంగా తెలుస్తుంది. మనతో పాటు విద్యార్థులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పు నాన్న, రెండు రోజుల క్రితం నీకు ఏదైతే మీ స్కూల్లో అన్నం అంతా కూడా మాడిపోయి ఆ పక్కన పడేసిన రోజు పరిస్థితి ఉంది కదా, ఈ రోజు ఎట్లా ఉంది?
ఈరోజు మంచిగానే ఉన్నది.
ప్రిన్సిపల్ దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత ఇప్పుడు ఎట్లాంటి ఆహారాన్ని అందిస్తున్నారు? మీ పాఠశాల యాజమాన్యం ఏమంటున్నారు?
ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది, మొత్తం మంచిగానే ఉన్నది. ఇవాళ మాత్రం ఇవాళ మంచిగానే ఉన్నది. పెడతాను మెనూ ప్రకారం పెడతాను. ఇవాళ వంకాయను కోడిగుడ్డు ఎగ్గు రైస్.
గత రెండు రోజుల క్రితం జరిగిన సంఘటన నేపథ్యంలో పాఠశాలకు సంబంధించి ఏదైతే ఆ మధ్యాహ్న భోజన పథకంలో ఆహారం సరిగా లేదంటూ కూడా విద్యార్థులు తమ నిరసన వ్యక్తం చేశారు. దీనికి సంబంధించి my3 channel ఇది ఓల్డ్ హై స్కూల్ను విజిట్ చేసిన సందర్భంగా కూడా వారికి ఒక నాణ్యమైన భోజనంతో పాటు మెనూ ప్రకారం కర్రీ ఒక కర్రీతో పాటు ఒక కోడిగుడ్డును కూడా అందించినట్టుగా కూడా విద్యార్థులు చెబుతున్నారు. అంటే ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంక్షేమ హాస్టళ్లతో పాటు మధ్యాహ్న భోజన పథకంలో పలు ఫుడ్ పాయిజన్ అయ్యి చాలా చోట్ల కూడా విద్యార్థులు అస్వస్థతకు గురవుతున్నారు. అంటే గత నాలుగు రోజుల క్రితం కూడా ఆదిలాబాద్ జిల్లాకు చెందిన ఒక విద్యార్థిని మృత్యుతో పోరాడి నిన్న ప్రాణాలు కూడా వదిలిన పరిస్థితి నెలకొంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫుడ్ పాయిజన్ అవడంతో ఈ సంక్షేమ హాస్టళ్లకు సంబంధించి మధ్యాహ్న భోజన పథకంలో కూడా చాలా చోట్ల విద్యార్థులు అస్వస్థతకు గురవుతున్నారు. అయితే ఈ karimnagarలో గత రెండు రోజుల క్రితం జరిగిన ఈ సంఘటన నేపథ్యంలో ఇప్పటికే విద్యాశాఖ అధికారులు నిద్రను వదిలి ఇప్పుడు వారికి పిల్లలకి నాణ్యమైన భోజనాన్ని అందిస్తున్నట్టుగా కూడా మనం స్పష్టంగా చెప్పవచ్చు. అయితే ఏదేమైనప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని అందించాల్సిందిగా కూడా తల్లిదండ్రులు కూడా ఆందోళన చెందుతున్నారు. కెమెరా పర్సన్ సుమంతో శ్రీకాంత్, my3 channel, karimnagar.